ఒక్కొక్క శరీర భాగం మీద నడక ఎలాగ మనకి పనిచేస్తుందో చూద్దాము. ముందుగా మనం చూస్తే గుండె మీద ప్రతిరోజు నడవటం వల్ల మన గుండె యొక్క రక్త ప్రసరణ, అలాగే కార్డియాక్ అవుట్పుట్ అంటాం, అంటే మన గుండె రక్తాన్ని బయటకి ఎంత పంపిస్తుంది అనేది, అలాగే స్ట్రోక్ వాల్యూమ్, ఒక్కసారి గుండె గదులు మూసుకున్న తర్వాత ఎంత రక్తం అయితే బయటకు వస్తుందో, ఇవన్నీ కూడా మామూలు కంటే కూడా ఎక్కువగా పెరుగుతాయని మనం నడకలో చూస్తూ ఉంటాం. చాలా పరిశోధనలు గమనిస్తే రోజుకి ఆరు నుంచి ఏడు వేలు స్టెప్స్ వేయడం వల్ల ఒక సాధారణమైన మనిషి నలభై నుంచి యాభై శాతం గుండె జబ్బులకి దూరంగా ఉంటాడనేది మనం తెలుసుకుంటూ ఉంటాము. గుండె వ్యాధులు ఉండేవాళ్ళు మొదటిగా మూడు వేల నుంచి ఐదు వేల అడుగులు వాళ్ళు రోజు వేస్తుంటే ఆ గుండె వ్యాధి నుంచి వాళ్ళు బయటపడే ఆస్కారం ఉంటుంది. ఊపిరితిత్తుల మీద మనం గమనిస్తే చాలామంది పరిశోధనలు చేసిన తర్వాత ఆరు నుంచి ఎనిమిది వేల అడుగులు రోజు మనం నడవటం వల్ల మనకి ఆక్సిజన్ తీసుకునే కెపాసిటీ, అంటే మన లంగ్స్లోకి ఎంతైతే మంచి గాలిని మనం తీసుకోగలుగుతున్నామో అది పెరుగుతుంది. అలాగే చెడు గాలిని అంటే సిఓ టూని మనం బయటికి వదిలేసేదానికి కూడా అది మనకి హెల్ప్ అవుతుంది. అలాగే మనం గమనిస్తే కొంతమంది ఊపిరితిత్తుల బాధలతో బాధపడుతూ ఉంటారు. మనం ఉదాహరణకి ఆస్తమాని తీసుకుందాం. వీళ్ళు రోజుకి రెండు వేల నుంచి నాలుగు వేల దాకా అడుగులు వేయటం వల్ల వీళ్ళకి ఆయాసం అనేది తగ్గుతుంది. అలాగే గాలి తీసుకునే ప్రాసెస్ కూడా వీళ్ళకి బాగా పెరుగుతుంది. ఇరవై నుంచి ముప్పై నిమిషాల పాటు రోజు నడవటం వల్ల మనం ఊపిరితిత్తుల బాధ నుంచి బయటపడచ్చు. రోజు మనం నడుస్తూ ఉంటాం. అయితే మన కండరాలు పనిచేయాలంటే నరాల యొక్క శక్తి వల్లే మనం నడవగలము. అయితే మనం రోజు ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు నడవడం వల్ల లేదా ఏడు వేల నుంచి తొమ్మిది అడుగులు లేదా స్టెప్స్ వేయటం వల్ల మన నరాల్లోంచి కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతాయి. వాటిల్నే సెరటోనిన్ లేదా ఎండార్ఫిన్స్ అనే రసాయనాలు వెలువడతాయి. ఈ రసాయనాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం రోజు పనుల్లో ఒత్తిడికి గురవుతాము. ఈ ఒత్తిడిని తగ్గించడానికి, ఆనందంగా మనల్ని ఉంచడానికి ఈ రసాయనాలు మనకి ఎంతో ఉపయోగపడతాయి. బ్రెయిన్ డిరైవ్డ్ న్యూరోట్రోపిక్ ఫ్యాక్టర్స్ అనే కొన్ని రసాయనాలు కూడా మనకి విడుదలవ్వడం చూస్తాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి నరాలు ఏమన్నా బలహీనంగా ఉన్నా, ఏమన్నా చెడిపోతూ ఉన్నా ఇవి వాటిని రక్షించడానికి, అలా చెడిపోవడానికి కారణం కాకుండా వాటికి తోడ్పడతాయి. వీటి వల్ల మనం గమనిస్తే మనం రోజు ఏడు నుంచి తొమ్మిది వేల అడుగులు లేదా స్టెప్స్ వేయటం వల్ల లేదా ఇరవై నుంచి ముప్పై నిమిషాలు నడవటం వల్ల మన నరాల యొక్క శక్తి కూడా పెరగడం అనేది మనం చూస్తూ ఉంటాము. రోజు నడవడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ అంటే జీర్ణక్రియ మీద ఎలా పనిచేస్తుందో కూడా మనం చూద్దాము. మామూలుగా మనం చూసుకుంటే మన జీర్ణక్రియ చుట్టూ కూడా కొన్ని కండరాలు అనేవి మనం చూస్తూ ఉంటాము. ఈ కండరాలు అనేవి రోజు మనం తినిన ఆహారాన్ని కిందకి పేగుల్లోకి పంపిస్తూ ఉంటాయి. అయితే అవి బలంగా ఉండటానికి మనం రోజు అన్నం తినిన తర్వాత రెండు వేల నుంచి మూడు వేల అడుగులు వేయడం ఎంతో మంచిది. అలాగే చూసుకుంటే జీర్ణక్రియ బాగా జరగాలి అంటే మనం ఐదు వేల నుంచి తొమ్మిది వేల అడుగులు వేయడం అనేది చాలా ముఖ్యం. చాలా పరిశోధనల తర్వాత చెప్పినది ఏంటంటే రోజూ నడవడం వల్ల మన జీర్ణక్రియలో ఎన్నో మార్పులు మనం గమనిస్తూ ఉంటాం. ఊబకాయంతో బాధపడే వాళ్ళు నడవడం వల్ల వాళ్ళకి కలిగే లాభాలను మనం చూద్దాము. ఊబకాయం వల్ల మనకి గుండె వ్యాధులు, లేకపోతే ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు లేదా రక్త ప్రసరణలో జరిగే వ్యాధులు మనం చూస్తూ ఉంటాము. వీటన్నిటి నుంచి మనం బయటపడాలంటే నడక అనేది చాలా ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం. చాలా పరిశోధనలు ఏం చెప్తున్నాయంటే రోజుకి ఐదు వేల నుంచి ఏడు వేలు లేదా ఏడు వేల నుంచి ఎనిమిది వేలు అడుగులు వేయటం వల్ల ఊబకాయం నుంచి మనిషి బయటపడడం అనేది మనం చూస్తూ ఉంటాం. అలాగే మనం గమనిస్తే రోజూ నడవటం వల్ల ఈ ఊబకాయంతో బాధపడే వాళ్ళల్లో రెండు వందల నుంచి మూడు వందల యాభై క్యాలరీస్ వాళ్ళకి ఖర్చు అవుతాయనేది మనం గమనిస్తూ ఉంటాము. ఊబకాయం నుంచి వాళ్ళు బయటపడడం అనేది మనం చూస్తాము.